నిన్ను వదిలేసి వెళ్ళిపోయినోడు మళ్ళీ తిరిగి రాగానే సంబర పడిపోతున్నావులే. వాడిని చూసి నువ్వు ఇంతగానం సంబర పడిపోతావు కాబట్టి నీ జీవితంతో ఆడుకుంటున్నాడు వాడు. వాడు నీ విలువ తెలుసుకోను, లేకపోతే వాడు చేసిన తప్పు తెలుసుకొని రియలైజ్ అయ్యో, లేకపోతే నీ మీద ప్రేమ ఎక్కువ అయ్యో తిరిగి వచ్చిండు అనుకుంటున్నావా? గాడిద గుడ్డు. ఎందుకు వచ్చిండో చెప్పాలా? నువ్వు వేరే వాడితో ఎక్కడ హ్యాపీగా ఉంటావో అని భయంతో వచ్చిండు. నీ లైఫ్ మీద వాడి కంట్రోల్ ఎక్కడ తగ్గిపోతుందో అన్న భయంతో వచ్చిండు. అంతేగాని నీకోసం కాదు. అమ్మ అన్నం పెట్టదు, అడక తిననీయదు అనే సామెత విన్నారా? ఇది కూడా అట్లాంటిదే. ఉన్నారు, చాలా మంది మగవాళ్ళు ఉన్నారు. ఆడు చక్కగా చూసుకోడు, సరే వీడు ఎట్లాగో చక్కగా చూసుకుంటలేడు కదా, వీడికి నాకు సెట్ అయితలేదేమో, ఇంకెవరితోనైనా లైఫ్ షేర్ చేసుకుందాం అన్న థాట్ కూడా రానియకుండా చేస్తారు అమ్మాయిలని. ఆ అమ్మాయి లైఫ్ వాడి చేతిలో ఇట్లా నలిగిపోయి పులుసయ్యి చచ్చిపోవాలన్నమాట. అట్లా చేస్తారు. ఆడు వెళ్ళిపోయినాడు ఏదో వెళ్ళిపోయిండని చెప్పేసి మీ లైఫ్ మీరు లీడ్ చేస్తున్నప్పుడు ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. మీరు అన్ని కష్టాలు ఎదుర్కొన్నప్పుడు వాడికి తెలిసి కూడా వాడు రెస్పాండ్ అయ్యిండా, రియాక్ట్ అయ్యిండా, మీకు వచ్చి హెల్ప్ చేసిండా? లేదు కదా. మరి అట్లాంటిది ఇప్పుడు ఎందుకు వచ్చిండు ఆలోచించండి. ఇక్కడనే మీకు ఆన్సర్ తెలిసిపోతుంది. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిండు, వాడి లైఫ్ వాడు చూసుకుంటున్నాడు. సో మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు, మీరు మూవ్ ఆన్ అవుతున్నారు అనే స్టేజ్ లో ఆడు మళ్ళీ ఉల్టా వస్తాడు. అప్పుడు మీరు వాడిని ఇగ్నోర్ చేయాలి. వాడు లేనప్పుడు మీరు లైఫ్ ఎట్లయితే లీడ్ చేస్తున్నారో, ఎట్లయితే హ్యాపీగా ఉన్నారో, ఎట్లయితే మూవ్ ఆన్ అయిదాం అనుకుంటున్నారో అట్లనే ఉండాలి. అట్లుంటారు మీరు. తిరిగి వచ్చిండు కదా.